హలో అండి, మీలో ఎవరికైనా ఈ ఆకు నేమ్ తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే వీడియో లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీంతో పాటు కొంచెం చింత చిగురు వేసుకొని పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, చింత చిగురు ఎలా స్టోర్ చేస్తుంది మా అమ్మ అనేసి. సో అలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఈ పప్పు ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆకు, అలాగే పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 2 టమాటోలు, కొంచెం చింత చిగురు. చింత చిగురు ఒక స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా. ఇంకా చింతపండు అవసరం లేదు. పసుపు అలాగే వాటర్ వేసేసి ఒక 3 to 4 whistles రానిస్తే సరిపోతుంది. మా పప్పు అయితే ఒక 3 to 4 విజిల్స్కి ఉడికేస్తుంది అనమాట. మీ పప్పు ఉడికేదాన్ని బట్టి మీరు విజిల్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. దాంతో కట్టుపప్పు చేస్తారనమాట. ఈ గట్టిపప్పు కంటే ఆ కట్టుపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు దాని రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో చేస్తాను. ఇంకా ఉప్పు వేసేసుకొని మెదుపుకోవడమే మెత్తగా. తర్వాత వచ్చేసి పోపు పెట్టేసుకోవాలి. ఇంతకీ ఆకు పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? లాస్ట్లో చెప్తాను, ఉండండి ఉండండి. మీరు పోపులో ఎంతమంది ఆనియన్స్ వేస్తారు? ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ వేసి పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకు పేరు వచ్చేసి అటిక మామిడాకు. మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.